V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, లలిత ఉపాసకులు శ్రీ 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 nanaji patnaik గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈ మధ్యకాలంలో మనం ఎక్కువగా చూస్తున్నాము, మన దగ్గర వాళ్ళు వెళ్ళి వేరే కంట్రీస్లో సెటిల్ అవ్వడం కానివ్వండి, లేదు అంటే వృత్తిరీత్యా ఇక్కడ ఉన్న దానికన్నా అక్కడ వెళ్తే ఎక్కువ సంపాదిస్తామనే ధోరణిలో మగవాళ్ళే కాదు ఆడవాళ్ళు కూడా, అంటే అక్కడ వెళ్ళి వాళ్ళు అంటే ఇంట్లో పనైనా చేయనియండి, అలా వెళ్ళడం అయితే మనం ఎక్కువగా చూస్తున్నాము.
యా. <clears throat> అవునమ్మా.
అలా వెళ్ళిన వాళ్ళు పోనీ అక్కడ బాగున్నారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారా అని అంటే అందరూ అలా లేరు. చాలామంది అక్కడ ఇరుక్కుపోయి మళ్ళీ మన దగ్గర రావటానికి కూడా ఇబ్బంది పడి నానా అవస్థలు పడి ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు కూడా చాలా మందిని మనం చూస్తున్నాం ఈ మధ్య కాలంలో.
అవును అవును అవునవును అవును.
అసలు ఎందుకు ఇలా జరుగుతుందంటారు ఈ విధానం అంతా కూడా? అంటే ఏదో మేము ఇక్కడ నుంచి వెళ్తే అక్కడ బాగుపడతాము, 4 రూపాయలు పోగు చేసుకొని 4 రాళ్ళు వెనకేసుకుంటాము అనే ఆలోచనతో పోతే మొత్తానికే వాళ్ళు ఇబ్బందులు పడే పరిస్థితి ఎందుకు వస్తుందంటారు?
చాలా మంచి ప్రశ్న వేశారు. ఇక్కడ రెండు కారణాలు ఉంటాయండి. ఒకటి, గోచారము తప్పుగా ఉన్నప్పుడు, అంటే గోచారం సరిగ్గా లేనప్పుడు వెళ్ళిన వాళ్ళు ఇలా ఇరుక్కుంటారు. ఒకటి, వెళ్ళే సమయంలో గోచారం బాగుండాలి.
అంటే వెళ్ళే సమయం కరెక్ట్గా లేదనా?
స్త్రీలు వెళ్ళేటప్పుడు శుక్రుడు బాగుండాలండి ఆ సమయాల్లో. ఇప్పుడు శుక్రుడు వేటి వేటికి కారకుడు అంటే స్త్రీలకి, వాహనాలకి కారకుడు. అందుకే మీరు చూడండి, జూన్ మాసం అంతా కూడా మీకు వెహికల్ యాక్సిడెంట్స్ ఎక్కువ కనిపిస్తాయి, జూన్ అంతా కూడా. అలాగే అక్టోబర్, నవంబర్ ఇప్పుడుండే గ్రహస్థితి మీకు ఎవ్రీ ఇయర్ అని చెప్పట్లే, ఎందుకంటే జూన్లో కేతువు చేత దృష్టిలో ఉన్నాడు శుక్రుడు.
ఆహా.
వాహన ప్రమాదాలు, అది ఫ్లైట్ కానివ్వండి,
అంటే పర్టికులర్ ఇప్పుడు 25లో చెప్తున్నారా? ఆహా.
25లో జూన్ మాసంలో, అక్టోబర్ నవంబర్ మాసాల్లో వాహన ప్రమాదాలు, అది ఫ్లైట్ కానివ్వండి, ట్రైన్ కానివ్వండి, బస్ కానివ్వండి, సింగిల్గా వెళ్ళేవాడు విషయం కానివ్వండి. ఎందుకంటే శుక్రుడు వాహనాలకు కారకుడు, కేతువుతో చూడబడుతున్నాడు. రెండవది, అక్టోబర్ నవంబర్ మాసాల్లో శుక్రుడు డైరెక్ట్ కేతువుతో కలిసి ఉంటాడు. అప్పుడు కూడా ఇలా ఈ 3 మంత్స్ కూడా కొంచెం స్త్రీలు బయటికి వెళ్ళేటప్పుడు లేదా ఎక్కడికి వెళ్ళినా వెళ్ళి ఇరుక్కుంటారేమో, ఇట్లాంటివి కొంచెం చూసుకోవాలి పర్టికులర్గా. అలాగే ఈ వాహన సంబంధించిన విషయాల్లో ఇంకొకటి ఏంటంటే, ఒక్కొక్కసారి వాళ్ళ పర్సనల్ చార్ట్లో విదేశాలకు వెళ్ళడం వల్ల స్ట్రక్కింగ్ యోగాస్ ఉంటాయి. అంటే వాళ్ళ 12వ స్థానంలో చాలా స్పష్టంగా చెప్పొచ్చు జాతకం చూసి, ఏమంటే మీరు విదేశాలకు వెళ్ళడం వల్ల ఇబ్బంది పడతారు, లేదా అక్కడ స్ట్రక్ అయిపోతారు, అక్కడికి వెళ్ళి అనవసరంగా ఒక రకమైన డిప్రెషన్ లోన్ అవుతారు, లేదా అక్కడికి వెళ్ళడం ద్వారా ధనం సంపాదిస్తారు.
ఇలా ఖచ్చితంగా చెప్పొచ్చు. ఈ కాంబినేషన్ కొంతమందికి ఉంటుంది.
అంటే అక్కడికెళ్ళిన తర్వాత మంచిగా సంపాదిస్తారు. మీకు విదేశీయానం అనుకూలిస్తుంది అన్న వాళ్ళు కూడా, ఇప్పుడు మీరు చెప్పిన పర్టిక్యులర్ ఈ మాసాల్లో వెళ్తే బావుండదు అన్నప్పుడు, అలాంటి టైంలో వెళ్ళినా వాళ్ళకు ఫలితం ఉండదు, ఇబ్బంది ఉంటుందా?
ఇబ్బంది ఉంటుంది, ఫలితం ఉండదు. అంటే ఈ మాసాల్లో నేను అనేది వాహనము అండ్ స్త్రీలు విదేశాల్లోనే కాదు, ఇక్కడ కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి.
ఆహా!
ఇక్కడ కూడా మీరు చూడండి, ఒక్కోసారి మనకి కొన్ని కొన్ని అఘాయిత్యాలు జరుగుతుంటాయి. స్త్రీలు ఒంటరిగా వెళ్ళడం జూను, అక్టోబర్, నవంబర్ మాసాల్లో సరైనటువంటిది కాదు. ఇంకా చెప్పాలంటే డిసెంబర్, జనవరిలో కూడా కొంత ఉంది. అంటే శుక్రుడు మేషంలో కానీ
హ్మ్.
మన సింహ కన్యారాశుల్లోనే అండ్ ధనస్సు రాశిలో సంచరించేటప్పుడు క్లియర్గా చెప్పాలంటే.
హ్మ్.
అలాగే వాళ్ళ పర్సనల్ చార్ట్లో విదేశాలకు వెళ్ళడం వల్ల సంపాదించుకునే యోగాలు కొంతమందికి ఉంటాయి. అంటే ధనాధిపతి విదేశీ కారకుడితో ఒక క్యాలిక్యులేషన్ ఉంటుందండి. ఆస్ట్రాలజీ అంతా సూత్రాసే, ఒక క్యాలిక్యులేషన్ పరంగా వెళ్తాం. ధనాధిపతి విదేశీ సంబంధించిన గ్రహాలతో కనెక్టివిటీ అయ్యి ఆ మహాదశలు నడుస్తే బ్రహ్మాండంగా సంపాదించుకుంటాడు జాతకుడు. విదేశాలకు వెళ్ళి సంపాదించుకుంటాడు.
ఆ!
ఇక్కడ ఒక 4 ఇల్లులు కొంటారు, హడావిడి వచ్చేసరికి మళ్ళీ మంచి సెటిల్ అయిపోతారు.
హ్మ్.
అలా కాకుండా వీళ్ళకి యోగం బాగోనప్పుడు వెళ్ళి అక్కడ ఏదో సరైనటువంటి గృహంలో పడకుండా ఒక హింసించే వాళ్ళ దగ్గర పడడం, వాళ్ళు సరిగ్గా ఫుడ్ పెట్టకపోవడం, వాళ్ళు నానా మాట్లాడడం, కొట్టడం, తిట్టడం, వాళ్ళని పంపించినటువంటి బ్రోకర్కి వాళ్ళు ఫోన్ చేస్తే వాళ్ళు ఫోన్లు లిఫ్ట్ చేయకపోవడం, ఏదో అంతంత మాత్రం.
హ్మ్. ఆ!
ఇప్పుడు కొంతమంది అయితే మీరు నమ్మరు, మనం ఏమనుకుంటాం విదేశాలకు వెళ్తే కనీసం 1 లక్ష 2 లక్షలు సంపాదించుకుంటారు, ఎవ్రీ మంత్ ఇంటికి పంపిస్తారు అనుకుంటాం.
అవును.
30,000 40,000కి వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు.
హ్మ్.
అనిపిస్తుంది అరే అంత దూరం ఎందుకు వెళ్ళడం, ఇక్కడే ఉంటుంది ఆ శాలరీ ఏదో.
అవును. అవును.
విదేశాలకు వెళ్తున్నారంటే ఇక్కడ చేసే సాఫ్ట్వేర్, ఇక్కడ ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ ఒక 50,000కో లక్షకో చేస్తున్న వ్యక్తి అక్కడికి వెళ్తున్నా అంటే కనీసం 5 లక్షల నుంచి 10 లక్షలు సంపాదిస్తాడంటేనే పంపిస్తాం, లేకపోతే అక్కడ ఖర్చులకి అది వేస్ట్.
మళ్ళా కుటుంబానికి దూరంగా ఉండాలి. హ్మ్. అంతే. అవును. అవును.
అది కూడా కుటుంబంతో దూరంగా ఉండి అలా తెలియక ఒక రేటు చెప్పి ఇప్పుడు చెప్తారు, మీకు 1 లక్ష రూపాయలు పంపిస్తాం ప్రతి నెల, మీ ఇంటికి మీరు పంపించుకోవచ్చు, వచ్చి అక్కడ వర్క్ చేసుకుంటా అంటే కొంచెం ఏదో కొంతమంది ఎలా ఉంటారంటే ఆశ, పిల్లలకి చదువు మంచి చదువులు చెప్పించవచ్చు కదా అని ఒక ఆశతో వెళ్ళినప్పుడు వాళ్ళు అంత ఇవ్వరు.
హ్మ్. ఆశ ఉంటుంది. హ్మ్.
అక్కడికి వెళ్ళడం వల్ల వాళ్ళు చెప్పిన దానికంటే ఇంకా చాలా తక్కువ డబ్బులు ఇవ్వడం,
హ్మ్.
నిర్బంధం చేసేసేయడం, ఏమైనా చెప్తే అది చేస్తాం ఇది చేస్తాం భయపించడం, ఇవి ఎందుకు జరుగుతాయంటే 12వ స్థానం బాగోదు వాళ్ళకి.
హుహు.
12వ స్థానం బాగోనప్పుడు ఇటువంటివన్నీ జరుగుతాయి. ఆ మహాదశలు నడిచేటప్పుడు చూసుకోవాలి ప్రత్యేకంగా.
ఆ!
ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు కానీ గోచారంలో 12వ స్థానం పాడైందా, వాళ్ళ జన్మజాతకంలో పాడైందా, గోచారంలో ఇప్పుడు ఉండే కాలంలో ఇట్లాంటివి ఏమైనా ఉన్నాయా.
హ్మ్.
ఇప్పుడు ఒకప్పుడు మనకి ఏదైనా ఒక పని చేసేటప్పుడు మనకి శ్వాస చూసుకునేవారు, స్వరశాస్త్రము అంటారు దీన్ని.
హ్మ్.
అంటే ఇప్పుడు మీరు బయటికి వెళ్ళేటప్పుడు మీరు గమనించండి కావాలంటే, ఏ స్వరం ఆడితే అంటే ఇప్పుడు రెండు ముక్కుల్లోంచి ఒకటేసారి రాదు, సమ్ టైమ్స్ వస్తుంది, కానీ ఏదైనా ఒకే దాంట్లో నుంచి వస్తుంది, ఒక దాంట్లోంచి వెళ్తుంది.
హ్మ్.
దాన్ని బట్టి వాళ్ళు ఆ దిక్కుకు వెళ్ళేవారు, లేదా ఆ కాలు ముందు పెట్టి నడిచేవారు.
హుహు.
అట్లా కొన్ని లెక్కలు ఉన్నాయి స్వరశాస్త్రంలో. ఈ స్వరశాస్త్రం అని ఏంటంటే మనకి గాలి ఎంత స్పీడ్గా వస్తుంది, అది ఏ దీంట్లో వస్తుంది, కుడివైపు నుంచి వస్తుందా ఎడమ వైపు నుంచి వస్తుందా.
హ్మ్.
ఇప్పుడు రాజ్య సంబంధించిన చేసేటప్పుడు కుడివైపు నుంచి వస్తే చక్కగా పనిచేస్తుందని, అదేవిధంగా మనకి ఏ వైపు అయితే గాలి వస్తుందో ఆ వైపు మనిషి పక్కన ఉంటే ఆ వైపు ఆ మనిషి మాట వింటాడని, ఇట్లా చాలా ఉంటాయి.
ఓకే. ఓకే.
అట్లా మనకి మీరు కనుక గమనించినట్లయితే ఈ ఋషులు మునులు ఇలా ఒకటి పెట్టుకునేవారు చూడండి, మనకి ఇలా తపస్సు చేసేటప్పుడు ఇట్లా చెక్క ఇలా ఉంటుంది.
అవును. అవును. ఉంటుంది.
దాన్ని యాక్చువల్గా దేనికి వాడేవారంటే వాళ్ళు స్వరం మార్చుకోవడానికి.
హ్మ్.
సూర్యనాడి చంద్రనాడి ఉంటుంది, ఈ నాడి మార్చుకోవడానికి చేసేవాళ్ళు ఒకప్పుడు.
దానికి దీనికి ఎలా కనెక్షన్?
సంబంధం ఉంటుంది. ఇవి ఒక సంఖలో ఒకటి పెట్టుకున్నాం మనం, మారుతుంది వెంటనే, ఇటు పెట్టుకుంటే ఇటు, ఇటు పెట్టుకుంటే మారుతుంది.
ఆహా!
ఆ రకంగా అది మారేటువంటి యోగం ఉంది.
ఆ!
దానికి ప్రత్యేకంగా దానికోసం పెట్టుకునేవారు అది.
ఓకే. ఓకే.
అట్లా ఏంటంటే ఈ స్వరాన్ని ఆధారం తీసుకొని మనం ఇప్పుడు వెళ్ళొచ్చా వెళ్ళొద్దు, గోచారాన్ని ఆధారం తీసుకుని వెళ్ళొచ్చా వెళ్ళకూడదా.
హ్మ్.
అదేవిధంగా హోరాస్ ఉంటాయి. మీరు ఏది ఎనీ హోరా, నేను ఇప్పుడు మీకు కొన్ని హోరా గురించి చెప్తానని మీకు దాని గురించి కావాలంటే ఇంకో వీడియో చేద్దాం హోరా గురించి.
హ్మ్. తప్పకుండా.
ఆ హోరాలో మీరు ఏ పని చేస్తున్నా ఆ హోరా సంబంధించిన జ్ఞానం మీకుంటే మీ లైఫ్లో 90% సక్సెస్ మీ సొంతం అవుతుంది.
ఆహా!
అది కంప్లీట్ డీటెయిల్గా చేద్దాం మనం హోరా మీద.
హ్మ్. తప్పకుండా.
ఖచ్చితంగా బాగుంటుంది హోరా కనుక మీకు తెలిసినట్లయితే.
హ్మ్. ఓకే. అంటే ఎవరికి వాళ్ళు అది చెక్ చేసుకునే అవకాశం ఉంది.
చెక్ చేసుకోవచ్చు.
ఓకే.
కాకపోతే దాని మీద కొంచెం ఆ హోరా గురించి తెలుసుకునేటప్పుడు జ్యోతిష్ శాస్త్రంలో బేసిక్ విషయాలు కొన్ని తెలియాలి.
హుహుహుహు.
బేసిక్ విషయాలు కొన్ని తెలిసినప్పుడు ఆ హోరా సంబంధించినటువంటి విషయాల్లో వాళ్ళకి బాగుంటుంది, అంటే వాళ్ళ లైఫ్ అది.
హ్మ్. ఓకే. ఓకే. ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.